Welcome to Manrobo news. సామాజిక రుగ్మతల నివారణకు అవగాహన అనివార్యమని జనగామ జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ అన్నారు. ఆదివారం రాత్రి ఎస్ఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగిన లయన్స్ క్లబ్ జనగామ స్వర్ణోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. క్లబ్ అధ్యక్షుడు లయన్ why Sanjeeva Reddy అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలో అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు లయన్స్ క్లబ్లు ఆరోగ్య విషయంలో, విద్యారంగ విషయంలో చేసిన సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమం ప్రభుత్వం కూడా ఎక్కువ స్థాయిలో చేస్తున్నదని, లయన్స్ క్లబ్లు ప్రస్తుతం సమాజానికి ఇబ్బందిగా ఉన్న సామాజిక రుగ్మతల అవగాహన పట్ల ప్రజలను చైతన్యవంతులను చేయాలని సూచించారు. గ్లోబల్ వార్మింగ్, పర్యావరణ పరిరక్షణ, ప్రత్యేకించి ప్లాస్టిక్ నిషేధం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం అనివార్యం కనుక లయన్స్ క్లబ్లు రానున్న రోజుల్లో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచిస్తూ, అధికారులుగా తమ వంతు సహకారం, ప్రోత్సాహం తప్పనిసరిగా లయన్స్ క్లబ్లకు ఉంటుందని తెలియజేశారు. జనగామ పట్టణంలో సుందరీకరణ కార్యక్రమం కింద బతుకమ్మ కుంట ప్రాంతంలో అందరికీ ఉపయుక్తంగా ఉండే పార్కును ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. తాను పాఠశాల విద్యార్థిగా ఉన్న సమయంలో అహ్మదాబాద్లో లయన్స్ క్లబ్ కార్యక్రమాల గురించి తెలుసుకున్న కానీ పాల్గొనలేకపోయానని, ప్రస్తుతం ఒక అధికారిగా పాల్గొనడం సంతోషదాయకమని అన్నారు. 50 సంవత్సరాలుగా జనగామ ప్రాంతంలో సేవలందించిన లయన్స్ క్లబ్ సభ్యులు, ప్రత్యేకించి వ్యవస్థాపక సభ్యులకు అభినందనలు తెలిపారు. ముఖ్య అతిథి అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ను క్లబ్ పూర్వాధ్యక్షుడు, రీజియన్ చైర్మన్ డి చంద్రగిరి శ్రీనివాస్ సభకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా స్థానిక అగ్రగామి పత్రిక ప్రచురించిన ప్రత్యేక సంచికను గౌరవ అతిథులు ఆవిష్కరించారు. అలాగే క్లబ్ వ్యవస్థాపక సభ్యులు, పూర్వాధ్యక్షులు ఎల్సీఐఎఫ్కు నిధులు విరాళంగా ఇచ్చిన మెల్విన్ జోన్స్ ఫెలో సభ్యులను సన్మానించారు. అలాగే ఈ వేడుకలో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించారు. తొలుత ప్రోగ్రాం కమిటీ చైర్మన్, పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కె గోవిందరాజు క్లబ్ చరిత్రను సింహావలోకనం చేస్తూ క్లబ్ చరిత్రను సంక్షిప్తంగా వివరించారు. సేవలతో పాటు నాయకత్వ పురోభివృద్ధికి, క్లబ్ల విస్తరణకు కృషి చేసి ప్రస్తుతం జిల్లాలో ఉన్న క్లబ్లలో అత్యధిక శాతం జనగామ వంశవృక్షం నుండి వచ్చినవే అన్నారు. క్లబ్ అధ్యక్షుడు సంజయ్ రెడ్డి అతిథులకు పేరు పేరున సంబోధిస్తూ స్వాగతం చెప్పారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న Lions International GATT area leader Lion Deepak Bhattacharya మాట్లాడుతూ, క్లబ్ వ్యవస్థాపక కార్యదర్శి, ఇటీవల దివంగతులైన కాసం అంజయ్య సేవలను గుర్తు చేస్తూ, భవిష్యత్ జనగామ క్లబ్ ఆదర్శ క్లబ్గా వెలుగొందగలదని అభిలషించారు. ఈ సందర్భంగా సభ్యులకు ఆయన ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు పక్షాన సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. జిల్లా గవర్నర్ లయన్ కుందూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో లయన్స్ క్లబ్ స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకోవడం, గవర్నర్గా తాను ఉండడం ఆనందదాయకమన్నారు. క్లబ్ 51 అధ్యక్షుడిగా అడ్వకేట్ బి దయాకర్ రెడ్డి, కార్యదర్శిగా సిహెచ్ బాబురావు, కోశాధికారిగా కాశం సుకుమార్, వారి టీం కార్యవర్గ సభ్యుల చేత ఫస్ట్ వైస్ జిల్లా గవర్నర్ లయన్ ఎం సుధాకర్ రెడ్డి పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా త్యాగానికి ప్రతీక అయిన రక్తదాన శిబిరం నిర్వహించాలని రక్తదానం చేశారు. జనగామ క్లబ్ సభ్యులను అభినందిస్తూ మల్టిపుల్ కార్యదర్శి ఎన్ వెంకటేశ్వరరావు, మల్టిపుల్ విస్తరణ చైర్మన్ లయన్ ఎంఎస్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు doctor K Rajendra Reddy, doctor Lavakumar Reddy, పొట్లపల్లి శ్రీనివాసరావు, టి లక్ష్మీ నరసింహారావు, ముచ్చ రాజిరెడ్డి, కన్నా పరశురాములు శుభాశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అభినందనలు తెలిపిన వారిలో జిల్లా కేబినెట్ కార్యదర్శి సయ్యద్ హబీబ్, కేబినెట్ కోశాధికారి చల్లా రఘునాథ్ రెడ్డి, గ్యాట్ జిల్లా leaders doctor V Sharada, R Ramanareddy, T Venkareddy, doctor G Pramod Kumar Gupta, Krishnajeevan Bajaj, K Subhash, జిల్లా చీఫ్ సెక్రటరీ సర్వీసెస్ మార్గం ప్రభాకర్, రేగూరి వెంకన్న, కె రామ్ గోపాల్ రెడ్డి, రీజియన్ చైర్మన్లు చందుపట్ల జోన్ చైర్మన్లు Sribhasha Raghu, K Upender, Pajjuri Jayahari, Gopaiah, K Uppalaiah, Alladi Eswararao, T Venkatanarayana, Bhikshapathi, Chanda Hanumantharao, Macherla Bhikshapathi, T Krishnareddy, Bussa Siddeshwar, G Chandrasekhararao, G Ramachandram, Maryala Ashok తదితరులు పాల్గొన్నారు.